ఇంకా నేనైతే గిన వారం రోజుల నుంచి వీడియోలు అయితే పెట్టలేదనమాట. కొంచెం చాలా వ్యూవర్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. ఇంకా నేను ఎందుకు పెట్టలేదు అనేది హెల్త్ కొంచెం ఇష్యూ వల్ల అయితే పెట్టలేదనమాట. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా నిన్న లాటరల్ పరిచేది, నిన్న బెడ్లకైతే మందు వేసేది అంతా మొత్తం నిన్న కూలోళ్ళు అయితే వచ్చినారు. కానీ నేను వీడియో అయితే తీయలేకపోయినాను. ఇంకా ఈ రోజు నుంచి అయితే వీడియోలు బాగా మంచిగా అయితే పెడుతూ ఉంటాను, చూడండి. ఇంకా మంచిగా అయితే సపోర్ట్ చేయండి. ఇంకా టమోటా అయితే తెంపుదాం అనుకున్నాము, కానీ ఇంకా కూలోళ్ళని అయితే గిన ఈ రోజు అయితే రేట్లు చూసుకొని ఈ రోజు అయితే గిన ఇంకా వేరే వాళ్ళకి ఏందో మడి నాటకి మడి కోసేకి ఇట్లయితే పోతున్నారనమాట. అందుకనేసి ఇంకా రేపైతే పిలుద్దాం అనుకున్నాము. ముగ్గురు నలుగురు అయితే సరిపోదనమాట. 10-15 మంది పైన అయితే టమోటాలు తెంపేదైతే అయిపోతుంది. ఇంకా 3-4 ఎకరాలు కాబట్టి ఎక్కువ అయితే మాగిపోయింది అనమాట టమోటా. ఇంకా కూలోళ్ళు అయితే గిన ఈరోజు అయితే సాయంత్రం క్రేట్లు అయితే వేపిద్దాం అనుకున్నాము. వేపించి ఇంకా టమోటా అయితే తెంపాలన్నమాట. ఇంకా మొక్కజొన్నకైతే మందు కొట్టేది అయితే అయిపోయింది. బాగా మంచిగా గ్రోత్ అయితే వచ్చేసింది చూడండి. దీనికైతే మందు కొడుతూనే ఉంటాం అప్పుడప్పుడు అయితే గిన. ఇంకా కరెంట్ వచ్చింది, డ్రిప్ నుంచి నీళ్ళు అయితే పోతున్నాయి. నీళ్ళు కట్టే పని అయితే ఏమి ఉండదన్నమాట. ఇంతింత నీళ్ళు కట్టాలంటే ఇంక అసలు మనకు వదిలేదే 3-4 గంటల సేపు కరెంట్ అనమాట. ఇంకా ఒక్కో చెట్టుకి ఒక్కొక్క లైన్కి టైం తీసుకుంటుందనేసి డ్రిప్ నుంచి అయితే కొంతమంది వదులుతూ ఉంటారు. ఇంకా మీ ఇంటికాడ తొట్టి లేకైతే పట్టుకున్నాము. ఇంకా.